కోటి రూపాయల అప్పు ఉన్నా సరే శుక్రవారం రోజు బెల్లంతో ఇలా చేస్తే ఇట్టే తీరిపోతుంది ఇల్లు భూములు బంగారం కొంటారు శుక్రవారం రోజు ఈ ఒక్క వస్తువును ఇంటికి తెచ్చుకుంటే చాలు దాని వెంటే లక్ష్మీదేవి కూడా వచ్చేస్తుంది మీకు ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది సాధారణంగా శుక్రవారం రోజు మనం బయటకు వెళ్ళి కొన్ని వస్తువులను కొంటూ ఉంటాం నిజానికి మనం ఏ వస్తువు కొన్నా వారం తిథులు చూడము కాని ఈ ఒక వస్తువును మాత్రం శుక్రవారం రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే ఎప్పటికీ ఎన్నటికీ తరగని ఐశ్వర్యం వస్తుందని వాస్తు శాస్త్ర పండితులు చెబుతున్నారు అంతేకాదు శుక్రవారం రోజు ఇది కొని ఇంటికి తెచ్చుకుంటే ఇంట్లో సంపాదన పెరుగుతుంది ఆర్థిక సమస్యలు కూడా తగ్గుతాయి ధనం రావడం అనేది పెరుగుతుంది మరి ఇంతకీ శుక్రవారం రోజు ఏ వస్తువులు కొంటే మీకు అంత మంచి జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం అలాగే ఈ వీడియోను చూసే ముందు ఓ నమ శివాయ నమ అని ఒక చిన్న కామెంట్ చేయండి అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అంతకన్నా ముందు ప్రతి దేవాలయంలో మనకు కనిపించే కీర్తిముఖుడి కథ తెలుసుకుందాం ఈ కథ గురించి అసలు ఎవరికీ తెలియదు చాలా తక్కువ మందికి మాత్రమే ఈ కీర్తిముఖుడి గురించి తెలుసు ఈ కథ వినడానికి చాలా బాగుంటుంది ఒక రోజున వాతావరణం ప్రశాంతంగా ఉల్లాసంగా ఉండగా శివుడు పార్వతి కైలాసంలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు చిన్న పిల్లలలాగా సంతోషంగా నవ్వుతూ ఉన్నారు అంతలో ఆకస్మాత్తుగా ఓ ఘోర రాక్షసుడు ఎక్కడ నుండి ఊడిపడ్డాడో తెలియదు శివ పర్వతల ముందు నిలబడి ఎక్కడలేని తిట్లు తిట్టడం మొదలుపెట్టాడు కాని పరమసాత్వికుడైనటువంటి సదాశివుడు ఏమాత్రం కోపగించుకోలేదు ఆ పరమశివుడు భక్తుడు గనుక ఎప్పటి మాదిరే నిశ్చలంగా నిరాయుధుడై నిలిచాడు శివుడు ప్రశాంతంగా ఉండడం చూసిన ఆ రాక్షసుడు ఇంకా రెచ్చిపోయాడు ఇప్పుడు వాడి చూపు పార్వతి పైన పడింది ఎంత అందంగా ఉంది ఏమీ బురద పూసుకుని బిచ్చమెత్తుకునే శివుడికి పార్వతి పక్కన నిలబడే అర్హత లేదు పార్వతి ఇక్కడ ఉండవలసినది కాదు ఈమె మా ఇంట్లో నా భార్యగా రాజభోగాలు అనుభవించవలసింది అని ఆ రాక్షసుడు పార్వతి మీదికి పోబోయాడు ఆ రాక్షసుడి అహంకారం హద్దులు దాటింది శివుని ఆగ్రహం ఆకాశాన్ని తాకి త్రినేత్రం తెరుచుకున్నది ప్రపంచమంతా గజగజలాడింది పిడుగులు రాలాయి అలాగే తుఫానులు చెలరేగాయి ఆకాశం ఎంత నల్లగా చీకటిగా అయిందంటే ఎవరికైనా తమ చేతులు తమకే కనబడడం లేదు అంతలా చీకటిగా మారిపోయింది ఇదంతా చూసిన ఆ రాక్షసుడు అప్పుడు భయంతో వణికిపోయాడు ఏమిటి బీభత్సమని అనుకున్నాడు అప్పుడు శివుని నుండి మరొక రాక్షసుడు వచ్చి నిలబడ్డాడు ఆ దుర్మార్గపు రాక్షసుడిని తినేందుకు తనకు ఆజ్ఞ ఇవ్వాలని ఆ రాక్షసుడు శివుని వేడుకున్నాడు మొదటి రాక్షసుడికి ప్రాణభయం పట్టుకున్నది వాడు వెంటనే శివుని కాళ్ల మీద పడి తనకు బుద్ధి వచ్చిందని తనను రక్షించమని ప్రాధేయపడ్డాడు శివుడు కొంచెంసేపు ఆలోచించి రెండవ రాక్షసుడితో సరే వాణిని నువ్వు తినకు అని అంటాడు కాని శివ భక్తుడైన ఈ రాక్షసుడికి అది నచ్చలేదు ప్రభు మీరు నన్ను పిలిచిందే వాడిని తినమని కాని ఇప్పుడేమో వద్దంటున్నారు ఇప్పుడు నాకు ఆకలి దహించుకుపోతుంది నేను ఇప్పుడు దేనిని తినాలో నాకు సెలవియండి అని ఆ రెండవ రాక్షసుడు శివుని వేధించాడు అయితే నిన్ను నువ్వే తిను అని ఆజ్ఞాపించాడు శివుడు ఆ రాక్షసుడు సరేనని మొదలు పెట్టాడు శివుని ఆజ్ఞ ప్రకారం కరకరమని నమిలి తింటూ కాళ్ళు చేతులు పొట్ట ఇలా అతను మెడవరకు తినగానే ఇక చాలు అని ఆపాడు శివుడు అప్పుడు సదాశివుడు నవ్వుతూ నువ్వు ఇప్పుడు చాలా అందంగా ఉన్నావు నీకు కీర్తి ముఖుడు అని పేరు పెడుతున్నాను జీవం ఆధారంగానే జీవిస్తుంది అనే మౌలిక సూత్రాన్ని నువ్వు ప్రతిబింబిస్తావు నేటి నుండి ప్రతి దైవ మందిరంలోనూ నీకు స్థానం కలిగిస్తున్నాను భక్తులు ముందుగా నిన్ను చూసి అర్థం చేసుకోవాలి నిన్ను అర్థం చేసుకోలేని వాళ్లు నన్ను కనుగొనలేరు అన్నాడు శివుడు జీవం అనేది పూజించడానికి భూమిపైన అది వేరువేరు రూపాలు కనిపిస్తుంది అయినా అది విడదీయరాని విధంగా ఏకత్వంలో కనబడుతుంది పులి జింకను చంపే తింటుంది జీవం పోయినట్టు కాదు అది కొంచెం కదిలినట్టు అంతే నిజానికి చంపేయదు అది కేవలం జీవం అనే ఆహారాన్ని తింటుంది అంతే జింక గడ్డిని తిన్నప్పుడు మనిషి కూడా మనిషికి కూడా జరిగేది ఇదే జీవం అంటే ఆహారమే ఆహారమే జీవం జీవమే పరబ్రహ్మ ఇవన్నీ కూడా ఒకటే జీవమే తప్ప వేరు కాదు మనుషులు వీటన్నింటిలో పడి గందగోళానికి లోనవుతూ తమ ఆలోచనలు తామే పరిభ్రమిస్తూ ఉంటారు అసలు వారికి వాస్తవమేమిటో గుర్తు చేయవలసిన అవసరం చాలా ఉన్నది శివుడు ఇంకో సంగతి కూడా చెప్పాడు దీని అర్థం ఏ ప్రాణాలు అయినా దేన్నైనా తినవచ్చునని కాదు వేరే శరీరాలు వేరువేరుగా పరిణామం చెందాయి ఆరోగ్యంగా బలంగా ఉండేందుకు వాటికి వేరువేరు ఆహారాలు అవసరమవుతూ ఉంటాయి జంతువులన్నింటికీ ఈ నియమం తెలుసు అవి ఈ నియమాన్ని పాటిస్తాయి కనుకనే పక్షులు ధాన్యాన్ని పులులు మాంసాన్ని పశువులు గడ్డిని తింటూ ఉంటాయి ఆహారం సర్వం ప్రకృతి వంటశాలలో ముందుగానే తయారై వెళ్లబడుతూ ఉంటాయి ఈ సంగతి గుర్తు ఉంచుకుంటే చాలు ఏది తినాలో ఏది తినకూడదు నీకు తెలుస్తూ ఉంటుంది కాని నువ్వు ఏది తింటున్నా సరే అది జీవమే తప్ప వేరేది ఏదీ కాదు అని అర్థమయ్యే వాళ్ళ కోసం దయతో జోడించాడు ఆ పరమశివుడు ఇక మనం వీడియోలోకి వస్తే హిందూ పురాణాలలో ఒక్కో రోజు ఒక్కో దేవతకు అంకితం చేయబడింది వారాలలో శుక్రవారం చాలా ముఖ్యమైనది ఎందుకంటే ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు శుక్రవారం లక్ష్మీదేవితో పాటు శుక్రుడికి అంకితం చేయబడింది శుక్రవారం రోజు అమ్మవారిని పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి అలాగే శుక్రవారం రోజు లక్ష్మీదేవికి అనుకూలంగా కొన్ని పనులు చేస్తే మీకు డబ్బుకి కొరత రాదు శుక్రవారం ఖచ్చితంగా అమ్మవారిని పూజించాలి కనీసం దీపారాధన అయినా సరే చేయాలి ఇంట్లోకి ఉప్పు కావాలి అనుకునేవారు ప్రత్యేకించి శుక్రవారం రోజు ఉదయం ఏడులోపు ఉప్పును కొనుక్కుంటే చాలా మంచిది సాల్ట్ లేదా కళ్ళ ఉప్పును శుక్రవారం రోజు కొనుక్కుంటే లక్ష్మి కటాక్షంతో పాటు మీకు ధనలాభం కలుగుతుంది ఉప్పు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపము కనుక శుక్రవారం రోజు ఉప్పును ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారి కూడా ఉప్పుతో పాటు మీ ఇంటికి వస్తుంది ఇంకొక ముఖ్యమైన విషయానికి ఏమిటంటే శుక్రవారం రోజు పంచదార లేదా బెల్లం లాంటి పదార్థాలను ఇంటికి తెచ్చుకుంటే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది మధురమైన పదార్థాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అందులోనూ బెల్లము పంచదార అంటే లక్ష్మీదేవి ఎంతో ప్రీతి కనుక బెల్లం పంచదార శుక్రవారం రోజున ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు శుక్రవారం రోజు బెల్లంతో పరమాన్నం చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించి తామర పుష్పాలను సమర్పించాలి అలాగే సాయంత్రం సమయంలో ఇంటి ముందు ఆవు నెయ్యితో రెండు దీపాలను వెలిగించాలి ఇలా పన్నెండు శుక్రవారాలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు నా అప్పులన్నీ తిరిగిపోతాయి మీ ఇంట్లో బెల్లం లేదా పంచదార కొనే అవసరం వస్తే కనుక శుక్రవారం రోజున వాటిని కొని తెచ్చుకోండి ఇలా చేస్తే మీకు లక్ష్మీ కటాక్షం లభిస్తుంది అలాగే శుక్రవారం రోజున లక్ష్మీ స్వరూపమైన చీపులను కూడా కొని తెచ్చుకోవచ్చు వీటితో పాటుగా శుక్రవారం రోజు కొత్త దుస్తులు ఆడవారి అలంకరణకు సంబంధించిన వస్తువులు అంటే కాటుక బొట్టు పౌడర్ గాజులు లాంటి వస్తువులు ఏదైనా సరే శుక్రవారం రోజున కొనుగోలు చేస్తే మీకు చాలా మేలు జరుగుతుంది అలాగే శుక్రవారం రోజు బియ్యం పాలు పెరుగు పిండి పంచదార మిఠాయి వంటి తెల్లని రంగుల వస్తువులను దానం చేయడం వల్ల చాలా మేలు జరుగుతుంది శుక్రవారం రోజున మేము చెప్పిన వస్తువుల్లో ఏ ఒక్కటి కొన్ని ఇంటికి తెచ్చుకున్నా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది అలాగే చక్కటి ఐశ్వర్యాన్ని ఇస్తుంది ధన ధాన్యాలకు లోటు లేకుండా చూసుకుంటుంది కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజున ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల శుభాలను పొంది సుఖ సంతోషాలతో హాయిగా జీవించండి ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదాలు